శ్రీ దుర్గా మల్లేశ్వర స్వామి వార్ల ఆలయ కమిటీ సమీక్షా సమావేశంలో పాల్గొన్న ఎమ్మెల్యే శ్రీరామ్ రాజగోపాల్ తాతయ్య. ఎన్టీఆర్ జిల్లా విజయవాడ నియోజకవర్గం ఎన్టీఆర్ జిల్లా today T V Telugu staff reporter Cheni Rambabu. Vijayawada డివిజన్లో ప్రసిద్ధిగాంచిన ఇంద్రకీలాద్రిపై ఉన్న శ్రీ కనకదుర్గ అమ్మవారి ఆలయం అభివృద్ధి, భక్తుల సౌకర్యాలపై దృష్టి సారిస్తూ దేవాదాయ శాఖ మంత్రి శ్రీ ఆనం రామనారాయణ రెడ్డి ఆధ్వర్యంలో నిర్వహించిన ఆలయ అభివృద్ధి కమిటీ సమీక్షా సమావేశంలో ఎంపీ కేశినేని శివనాథ్ వారితో కలిసి జగ్గయ్యపేట శాసనసభ్యులు శ్రీరామ్ రాజగోపాల్ తాతయ్య గారు పాల్గొన్నారు. ఈ సందర్భంగా ఆలయ అభివృద్ధికి అవసరమైన ప్రణాళికలు, పునర్నిర్మాణ పనులు, భక్తులకు మరింత మెరుగైన వసతులు కల్పన వంటి అంశాలపై చర్చించడం జరిగింది. ఈ కార్యక్రమంలో ఈ కమిటీ సమావేశంలో ఆలయ అధికారులు, దేవస్థానం ప్రతినిధులు తదితరులు పాల్గొన్నారు.
శాసనసభ్యులు తాతయ్య గారు, మా దేవాదాయ శాఖ కార్యదర్శి గారు, కమిషనర్ గారు, ఈ దేవస్థానం యొక్క ఈవో గారు, మాకు సంబంధించినటువంటి మా శాఖ ఇంజనీర్లు, కన్సల్టెంట్లు అందరూ కూడా ఈరోజు ఈ సమావేశంలో ఉండి కొంత అభివృద్ధి కార్యక్రమాలను ప్రారంభించడానికి గతంలో చేసిన.